హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. ఈరోజు నేను బెల్లం పాయసం చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత సగ్గుబియ్యం వేసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. సేమియాని బాగా దోరగా వేయించుకోవాలి. ఒక గ్లాసు సగ్గుబియ్యం కడిగి నానబెట్టేశాను. అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు సేమియా తీసుకొని దోరగా వేయించుతున్నాను. సేమియా వేగింది. ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఈ బౌల్లోనే వాటర్ పోసేసుకొని కాగబెట్టేసుకుందాం. ఇదిగోండి, అదే బౌల్లో ఈ గ్లాస్ తోటి సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు నీళ్ళు, రెండు గ్లాసులు పాలు కలిపి బాగా కాగనివ్వాలి. ఒక గ్లాస్ అయినా పర్లేదు పాలు, నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. పాలు కూడా పోసేసుకొని దీంట్లోనే కలిపి బాగా హై ఫ్లేమ్ పెట్టేసుకొని పాలు బాగా తెరిలిందాకా ఉంచుకోవాలి. సగ్గుబియ్యంలో ఒక గ్లాసు కడిగేసి పెట్టేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసి సగ్గుబియ్యం నానబెట్టాను. ఇగోండి సగ్గుబియ్యం రెండు గ్లాసులు నీళ్ళు పోసి కాగ నానబెట్టాను. ఇదిగోండి పాలు బాగా పొంగు వచ్చినాయి కదా. ఇప్పుడు పాలు పొంగు రాగానే ఈ సగ్గుబియ్యము ఈ నీళ్ళు కూడా దాంట్లోనే పోసేసుకోవాలి. దీంట్లో మళ్ళీ నీళ్ళు ఉన్నాయి కదా సగ్గుబియ్యంలో, ఆ నీళ్ళు కూడా పోసేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు త్వరగానే ఉడికిద్దండి. సగ్గుబియ్యం నానినాయి కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. అదిగోండి త్వరగానే ఉడికింది సగ్గుబియ్యం, ఉడికింది సగ్గుబియ్యం. ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా సేమియా జీడిపప్పు, అవి దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా త్వరగా అయిపోయిద్దండి, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సేమియాను కూడా ఒక ఉడుకు ఉడికిన తర్వాత సేమియా కూడా ఉడికింది. దీంట్లోనే ఒక ఐదు ఆరు యాలుక్కాయలు వేసేసుకొని అదిగోండి సేమియా కూడా ఉడికింది.
చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయింది పాయసము. ఇప్పుడు కొంచెం బెల్లము వేసేసుకోవటమే దీంట్లో. ఇదిగోండి, అదే గ్లాస్ తోటి ఒకటిన్నర వేస్తున్నాను నేను. మీరు రెండు గ్లాసులు వేసుకోండి, మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాము. రెండు గ్లాసులు బెల్లం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం పాయసం సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం కల్లుప్పు వేసుకుంటే మనకి స్వీట్నెస్ బాగా తెలుస్తుంది. దించే ముందు వేయండి కల్లుప్పు కొంచెం, ఊరు కొంచెం. అయిపోయింది బెల్లం పాయసం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఒక సిమ్లో సిమ్లో పెట్టేసి కొంచెం అదంతా బెల్లం అంతా కరిగిందాక సిమ్లో పెట్టేసుకొని కలబెట్టుకుంటూ త్వరగా అండి, త్వరగానే అయిపోయిందండి, చాలా త్వరగా అయిపోయింది. అయిగోండి, సేమియా సగ్గుబియ్యం అన్నీ ఉడికినాయి. అదిగోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.